శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపు మనకి శుక్రవారం పంచమి తిథి కలిగి ఉంది కాబట్టి అలాంటి అద్భుతమైన రోజున మనం చేయబోయేటువంటి ఈ చిన్న పరిహారం మన జీవితంలో ఎంతో మార్పునైతే తీసుకువస్తుందన్నమాట. మనం ధనాన్ని నిలువ చేసేటువంటి ఈ బీరువా కింద కనుక ఈ ఒక్క ఆకుని పెట్టినట్లయితే ధనం అనేది నాలుగు వైపుల నుంచి వస్తూ ఉంటుందన్నమాట. అయితే వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పంచమి తిథి రెండు శుక్రవారం రెండు కలిసి వచ్చినటువంటి ఈ అద్భుతమైన రోజున ఏ మంత్రం జపించాలి, బీరువా కింద ఏం పెట్టాలి అనేటువంటి పూర్తి విషయాలని వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. మీకు స్క్రీన్ పైన చూపిస్తానండి. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఏ సమయంలో పెట్టాలి, మనం ఏ సమయంలో తీసివేయాలి, మంత్రాన్ని ఎప్పుడు జపించవలసి ఉంటుంది, ఎలాంటి నియమాలు పాటించాలి అనేటువంటి పూర్తి వివరాలు మీకు వీడియోలో అయితే తెలియచేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది కొట్టి సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్ అనేది చాలా బూస్టప్ అన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అలాగే మీ అందరికీ కూడా మరొక విషయం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. చాలామంది అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అంటే పక్క వాళ్ళకి కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలు. అలాంటి వాళ్ళందరూ కూడా మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి, భవానీరాజు గారు. ఆయన భార్యాభర్తల సమస్యలు, సంతానం, ప్రేమ, తోడికోడళ్ళు, అన్నతమ్ములు, విద్య, ఉద్యోగం, విదేశీయానం లేదా స్త్రీ పురుషుల వశీకరణ కావచ్చు, మీపై జరిగే చెడు ప్రయోగాల గురించి కావచ్చు, ఎలాంటి సమస్యకైనా కూడా మీ యొక్క ఫోన్ కాల్ ద్వారానే ఒక్క గంటలో మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తెలియజేస్తారనమాట. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, మీ సమస్యకు వెంటనే పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ప్రతిరోజు కూడా అమ్మవారి మంత్రాలు అనేది తెలుసుకుంటూ ఉన్నాం కదా. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన రోజులు అనేటువంటివి మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇలా చెప్పుకుంటూ ఉన్నాం కదా. రేపటి రోజున మనకి శుక్రవారము. అలాగే అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో పౌర్ణమి, పంచమి, అష్టమి ఇలాంటి తిథులు అనేవి చెప్పుకుంటూ ఉన్నాము. రేపు మనకి పంచమి తిథి అనేది కలిగి ఉందన్నమాట. అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారము పంచమి తిథి కలిగి వచ్చినటువంటి ఈ విశేషవంతమైన రోజున ప్రతి ఒక్కరి జీవితంలో ధనాదాయం కోసం, ధనం అభివృద్ధి చెందటం కోసం, ధనం నిలకడగా ఉండటం కోసం అయితే ఈ ఒక్క పరిహారాన్ని చేసుకోండి, సరిపోతుంది.
మనకి ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఈ చిన్న పరిహారాన్ని అయితే చేయబోతూ ఉన్నాము. అలాగే దీనిని మీరు ఎప్పుడు చేస్తారు అంటే కనుక రేపటి రోజున ఉదయాన్నే చేయండి. ఎక్కువ శాతం వందకి వంద శాతం మీరు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి పూజ చేసుకొని ఈ పరిహారం చేయటం చాలా విశేషవంతమైన ఫలితాలు అనేది ఇస్తుంది. అలాగే పూజ చేయాలి అని చెప్తున్నాను కాబట్టి పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిని ఉన్నవాళ్ళు చెయ్యకండి. మరొక విషయం ఏమిటంటే ఒకవేళ ఆడవాళ్ళు చేయకూడని చేయకూడని స్థితిలో ఉన్నప్పుడు మగవారైనా కూడా ఈ యొక్క పరిహారాన్ని చేయవచ్చన్నమాట. ఇలా ఒక్క ఆకుని మీ బీరువా కింద కనుక పెట్టి ఉన్నట్లయితే మీ ఇంట్లోకి ధనాదాయం అనేది కుప్పలు కుప్పలుగా వచ్చి పడుతుందన్నమాట. ధనం అనేది వెయ్యి రెట్లు అభివృద్ధి చెందుతుంది. ధనం అనేది ఎప్పుడూ కూడా మీ ఇంటి తలుపు తడుతూ ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండటం కోసం అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. అలాగే ముందుగా మీరు ఈ యొక్క మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. అమ్మవారి మంత్రాలనేవి మనం ప్రతినిత్యము చెప్పుకుంటూ ఉన్నాం కదా, కాబట్టి ఖచ్చితంగా అమ్మవారిని మనస్సులో తలుచుకుంటూ మీకున్నటువంటి కోరిక కానీ సమస్య కానీ ముందుగా సంకల్పం అనేది చెప్పుకోండి. పూజ చేసుకునేటప్పుడు చెప్పుకున్న తరువాత మీరు ఈ మంత్రాన్ని అయితే జపించండి. దీనికి చెప్పిన నియమాలు పాటిస్తూ చేసిన వారు ప్రతి ఒక్కరికి కూడా వందకి వంద శాతం ఫలితం అనేది కలుగుతుందన్నమాట. అయితే దానికోసం ఏం చేస్తారు అంటే ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇవ్వబోతూ ఉన్నటువంటి ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించి చూడండి. అలాగే మంత్రాన్ని జపించే ముందుగా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించిన తరువాత కొద్దిగా బెల్లం పానకం కానీ లేదంటే దానిమ్మ గింజలను కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి అవంటే ఎంతో ప్రీతికరం. అలా పూజ చేసుకుని ఉన్న తరువాత అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత అనేటువంటి మహామంత్రాన్ని, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. అలాగే తదుపరి ఏం చేస్తారు అంటే కనుక మీ ఇంట్లో మీరు ధనాన్ని ఎక్కడ బీరువాలో ఎక్కడైతే నిల్వ ఉంచుతారో ఆ బీరువా కిందగా ఈ ఒక్క ఆకుని పెట్టండి. అది ఇవాళ రేపు మన ఇంట్లో ప్రతి ఒక్కరూ పెంచుకుంటున్న చెట్టేనండి. కాబట్టి దాని నుంచి ముందుగా ఏం తీసుకోవాలి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. చూపించే ముందుగా మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే కనుక, ఒకవేళ ఎవరైనా ఈ వారం కుదరలేదు అంటే ఖచ్చితంగా వచ్చే వారమైనా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఏం కావాలో చూడండి. ముందుగా అయితే ఒక చక్కగా ఉన్నటువంటి కాడ తొడెమ ఉన్నటువంటి తమలపాకుని తీసుకోండి. తీసుకున్న తరువాత దానిపైన పసుపుతో కానీ గంధము ఉంటే గంధాన్నే ఉపయోగించండి.
గంధముతో స్వస్తిక్ గుర్తుని వేయండి. అలా వేసిన తరువాత దాని నిండుగా అంటే ఆకుపైన ఎంతవరకు అయితే పడుతుందో అంతవరకు ఉప్పు, రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు అనేది వేయండి. అలా వేసిన తరువాత ఒక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ అనేది వేయండి. వేసిన తరువాత పైనుంచి ఒక మూడు కానీ ఐదు కానీ యాలకులను ఉంచండి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు. మనకి లక్ష్మీదేవి సముద్ర గర్భము నుంచి ఎలా ఉద్భవించిందో అలాగే ఈ రాళ్ల ఉప్పు అనేది కూడా మనకి సముద్రం నుంచి ఉద్భవించినటువంటి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఉప్పు, రాళ్ల ఉప్పునే వేయండి. ఇంకా మంగళకరమైన వస్తువులు పసుపు కుంకుమలను వేయండి. అలాగే యాలకులు అనేటువంటివి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. సువాసన కలిగినటువంటి ప్రతి వస్తువు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటివేనన్నమాట. అలాగే మనకి తమలపాకు అనేది మనకి తాంబూలంగాను మన శుభకార్యాల్లోనూ ఖచ్చితంగా ఉపయోగించేటువంటి వస్తువే. కాబట్టి ఇలా మంచిగా తమలపాకును తీసుకోండి. తరువాత గంధాన్ని ఉపయోగించి దానిపైన స్వస్తిక్ సింబల్ అనేది గీయండి. ఇలా చేయటం వలన మన ఇంట్లోకి నాలుగు దిక్కుల నుంచి ధనం అనేది కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతుందన్నమాట. ప్రతి ఒక్కరి జీవితంలో తీరనటువంటి సమస్యలు ఉన్నా, ధనం నిలకడగా లేకు లేకుండా ఉన్నా కూడా ఖచ్చితంగా అవన్నీ తీరిపోతాయన్నమాట. మీరు యథావిధిగా పూజ ఉదయం పూట ఎలా అయితే చేసుకుంటారో అలా చేసుకున్న తరువాత ఈ విధముగా తమలపాకుని తీసుకుని స్వస్తి గుర్తు వేసిన తరువాత మీరు పసుపు కుంకుమ యాలుకలను వేసి ఈ యొక్క ఆకును తీసుకొని వెళ్ళి మీ బీరువా కింది భాగాన పెట్టండి. అలా పెట్టడం వలన ఖచ్చితంగా ధన రాబడి అనేది పెరుగుతుందన్నమాట. మీరు ఈ పరిహారాన్ని, ఈ ప్రాసెస్ అంతా కూడా అవకాశం ఉండి కుదురుతుంది, కుదుర్చుకోవాలి, మాకు దైవ సంకల్పం కావాలి, ధనం కావాలి, ధనం పెరగాలి అని ఎవరైతే కోరుకుంటారో వారు ఖచ్చితంగా మీరు ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలో చేయటానికే ప్రయత్నం చేయండి. అలాగే ఉప్పు అనేది పెట్టడం వలన మనకి ఇంట్లో ఎప్పుడూ కూడా నైరుతి దిక్కులో బీరువా అనేది ఉంటుంది. ఉప్పు అనేది పెట్టడం వలన కూడా ఇంట్లో ఉండే నెగటివిటీ అనేది, ఇంట్లో ఉండే దుష్ట శక్తులు అనేటువంటివి కూడా నిర్మూలన చేయబడతాయన్నమాట. కాబట్టి ఈ విధంగా పెట్టుకోవటం వలన నకారాత్మక శక్తి కానీ, చెడు ఎఫెక్ట్ కానీ, ఏదైనా బ్లాకేజెస్ ఉన్నా మొత్తం తొలగిపోతాయన్నమాట. ఇంట్లోకి ధనం అనేది కుప్పలు కుప్పలుగా వచ్చి పడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారంతో మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులతో ఈ విధంగా చేసుకున్నట్లయితే వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి శుక్రవారం పంచమి తిథి రోజున ఈ మంత్ర జపంతో, ఈ పరిహారంతో ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు, సంతోషాలు, సుఖాలు అన్నీ కూడా నిండిపోతాయన్నమాట. కాబట్టి ఎవరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అలాగే కుదరని వారు ఖచ్చితంగా మళ్ళీ శుక్రవారము మంగళవారమైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చనమాట.
ఎవరికైనా అవకాశం ఉంటే మాత్రం రేపటి రోజునే చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.